సార్ రండి, లేట్ అయిపోతుందండి. సపరేట్ నీకు పనికిరాదు. 64 తీస్తున్నా. Audio files video files separate copy చేసాం అనుకోండి, వీడియో రావు. మాది ఈ కెమెరా కాకపోతే ఆడియో వీడియో సపరేట్. మనోడికి అర్థమైంది ఇప్పుడు ఇది చేస్తా అంటున్నాడు, ఆడియో వీడియో సపరేట్ అని చెప్పి.
మళ్ళీ వేయకుండా మర్చిపోమా, ఓకేనా?
రెండో పేజీయా?
మా రాముని కూడా తీ పక్కనే, కింద ఉంది చూడు.
సార్ రండి, 2 అడుగులు ముందుకు
ఒక్క నిమిషం. సుబ్రహ్మణ్యం,
సుబ్బన్న
ఆ పేజీ అది సంతకం.
నువ్వు అక్కడ ఉన్నా పర్లేదు, మధ్యలో ఉండు.
దా రమణారెడ్డి లోపలికి రా.
నువ్వంటే బార్ కౌన్సిల్ మెంబర్, బార్ కౌన్సిల్ మెంబర్ కదా.
ఏం అవసరం లేదు, దీనికి ఏమవుతుంది?
ఒక సెకండ్
అంతే. ప్రభుత్వ అధికారమే ధ్యేయంగా పోలీస్ వ్యవస్థని, న్యాయవాద వ్యవస్థని నాశనం చేయడానికి చేశారు.
న్యాయ వ్యవస్థ.
అధికార దాహంతో చేస్తున్నారు. అధికారం రక్షించడం.
ఈరోజు గుంటూరు నగరంలోని నగరంపాలెం పోలీస్ స్టేషన్ ఆవరణలో మరి చెంగలరాయుడు అనే టీడీపీ నాయకుడి మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఉద్దేశం ఏంటంటే, కంప్లైంట్ ఏమని మేము ఇచ్చామంటే, గత కొన్ని రోజుల క్రితం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ పార్టీలో వాళ్ళు మతి భ్రమించి మాట్లాడి అధికారం లేదు కదా అని, అధికారం చలాయించట్లేదు కదా అని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. వ్యవస్థలన్నిటినీ మేనేజ్ చేస్తూ ఉన్నారు. ఆ చంద్రరాయుడు అనే నాయకుడు అంటాడు, మరి అతను మరి బుద్ధుడిని మాట్లాడాడో బుద్ధి లేక మాట్లాడాడో, అసలు ఈ జ్యుడిషియరీ గురించి పోలీసుల గురించి తెలిసి మాట్లాడో తెలియక మాట్లాడో మాకైతే అర్థం కావట్లేదు. కానీ చాలా నీచంగా నికృష్టంగా అధికారమే ధ్యేయంగా వాళ్ళ ప్రభుత్వం రావాలని మరి చవాకులు పేలుస్తూ ఉన్నారు.
ఇప్పుడు పోలీసుల మీద మీరు అబద్ధాలు చెప్పండి, పోలీసుల మీద మిమ్మల్ని ఒక ముద్దాయి అరెస్ట్ అయ్యి ఒక మెజిస్ట్రేట్ ముందుకు తీసుకువెళ్తే మెజిస్ట్రేట్ గారు క్వశ్చన్ అడుగుతారు, మిమ్మల్ని పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టారా అని. ఆ సమయంలో అంట అతను సలహా ఇస్తూ ఉన్నాడు చెంగల్రాయుడు గారు, ఆ ముద్దాయిలకి ఏమని చెప్పాలంట పోలీస్ స్టేషన్లలో, పోలీసులు నా కొడుకులు మమ్మల్ని కొట్టారు, పోలీసులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని అబద్ధాలు చెప్పమని బహిరంగంగా ఒక చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆ విధంగా చెంగల్రాయుడు గారు ఆ ముద్దాయిల్ని రెచ్చగొట్టే విధంగా మీరు చెప్పండి, ఆ పోలీసుల మీద అబద్ధం చెప్పండి, అబద్ధాలు చెప్పండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా న్యాయవాదుల మీద కూడా అతని పరిస్థితి ఏంటంటే, న్యాయవాదులు న్యాయం చేస్తారని మరి అతనికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ న్యాయవాదుల మీద కూడా మీరు అబద్ధం చెప్పండి, అబద్ధం చెప్తే మీరు బయటకు వస్తారు అని చెప్పేసి పోలీసులేమో కొట్టారని చెప్పమంటాం, జ్యుడిషియరీ వ్యవస్థనేమో జ్యుడిషియరీ వ్యవస్థలో జడ్జీలకి మీరు అబద్ధం చెప్పండి అని చెప్పేసి ఆయన ప్రోత్సహిస్తూ ప్రేరేపిస్తూ మరి ఈ రాష్ట్రాన్ని మరి అధోగతి పాలు చేస్తూ ఆ వెల్లో మీడియా అంతా మరి వాళ్ళు ఎలాగ చేస్తున్నారంటే అబద్ధాలు చెప్పండి అంటే వీళ్ళే నేర్పిస్తూ ఉన్నారు ముద్దాయిలకి. పోలీసులు మిమ్మల్ని కొట్టారు అంటే పోలీసు వ్యవస్థను కూడా వాళ్ళు భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, మన న్యాయవాద వ్యవస్థను కూడా వాళ్ళు భ్రష్టు పట్టిస్తూ అధికారం రావాలి, వాళ్ళ పచ్చ మీడియా మొత్తానికి కళ్ళన్నీ పచ్చగా ఉన్నాయి, సుపరిపాలన జరుగుతూ ఉన్నటువంటి ఈ రాజ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మీరు వ్యవస్థలను మేనేజ్ చేయండి, ఒకే ఒకటి అధికారమే ధ్యేయమిక, మీరు ఏ అడ్డదారులైనా తొక్కుతాం, ఎవరినైనా మాట్లాడతాం, ఏమైనా చేస్తామని చెప్పేసి ఆ విధంగా చెంగల్రాయుడు గారు మాట్లాడడం జరిగింది. కాబట్టి కనీస గౌరవం కూడా ఉన్నటువంటి పోలీసులకు న్యాయవాదులకు గౌరవం ఉన్నటువంటి అతని మీద చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో వారి మీద మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
అవసరమైతే న్యాయమూర్తి ముందు పోలీసులు కొట్టారని మీరు అబద్ధం చెప్పండి, పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే వాళ్ళని బూతులు తిట్టండి అని వాళ్ళకి సలహా ఇవ్వడం బహిరంగ జరిగింది. ఇది కేవలం రాజ్యాధికారాన్ని సాధించడం కోసం మరి సాధించడం ఒక్క మార్గాలు ఉన్నాయనేటువంటిది ఒక భావనకు వచ్చి వారి మీద చర్య తీసుకోవాలని చట్టపరంగా మరి వారిపైన చర్య తీసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రసాద్ అనే వ్యక్తి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని మద్దతుగా మేము అనేక మంది న్యాయవాదులు అతనితో పాటు కలిసి అతనికి అండగా ఉండి తప్పకుండా ఈ వ్యవస్థలను ఎవరైతే వ్యవస్థల జోలికి వస్తారో వాళ్ళకి తప్పకుండా శిక్ష పడి తీరుతుంది, న్యాయం కోసం పోరాడతాం అనేటువంటి దాంట్లో వీనికి అండగా ఉండడానికి మేమందరం అనేక మంది న్యాయవాదులకు రావడం జరిగింది.
రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి, అలాగే శాసన మండలి సభ్యుడు అయినటువంటి చెంగల్రాయుడు గారు ఇద్దరు ఒక ప్రత్యేక సమావేశంలో, పార్టీ సమావేశంలో రాజ్యాంగ వ్యవస్థలను గౌరవించాల్సినటువంటి ఇద్దరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, చెంగల్రాయుడు గారు అయితేనేమి, ఇద్దరు కూడా ఒక పక్క న్యాయ వ్యవస్థను కించపరచడం, మరొక పక్క పోలీసుల్ని బెదిరించడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేక సమావేశంలో. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి అలాగే చెంగల్రాయుడు గారికి తెలియజేసేది ఏంటంటే, మీరు న్యాయ వ్యవస్థని ఆల్రెడీ మేనేజ్ చేస్తున్నారనే ఒక ఆలోచన రాష్ట్ర ప్రజలందరిలో ఉంది. ఇప్పుడు న్యాయమూర్తుల ముందు కూడా అబద్ధం చెప్పండి, మమ్మల్ని కొట్టారు అని చెప్పండి అని కార్యకర్తలకు ఉద్బోధిస్తున్నారు అంటే ఒక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే ఇంకొక వ్యవస్థ పోలీసు వ్యవస్థని ఏ విధంగా భయపెట్టాలి, వీళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్లు వేసి ప్రతి సిఐని కోర్టుల చుట్టూ తిప్పాలి అని చెప్పి ఒక సలహా ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని ఏదో విధంగా అల్లకొలాలను సృష్టించి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేసే విధంగా, అలాగే పోలీసు వ్యవస్థను భయపెట్టే విధంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి శాసన మండలి సభ్యుడు చెప్పడం అంటే వ్యవస్థల మీద నమ్మకం లేనటువంటి నాయకులంతా రానున్న రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ సందర్భంగా గుంటూరులో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో వేముల ప్రసాద్ పేరు మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్కి మద్దతుగా గుంటూరు జిల్లా న్యాయవాదులు రావడం జరిగింది. ఒక్క విషయం అయితే చెప్పదలుచుకున్నాం, మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసినా అంతిమంగా ధర్మం గెలుస్తుంది. ఈ ధర్మ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితేనేమి లేదా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీరు ఇబ్బంది పెట్టలేరు. అలాగే పోలీసు వ్యవస్థను కూడా మీరు భయపెట్టలేరు. ఎందుకంటే మీరు చేసే కుట్రలను అన్నింటినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిప్పికొడతారు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా తిప్పికొడుతుందని ఈ సందర్భంగా చెప్తూ న్యాయ వ్యవస్థ జోలికి దయచేసి రావద్దని చెప్పి ఒక న్యాయవాదిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అలాగే డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. న్యాయ వ్యవస్థ జోలి వచ్చినోడు ఎవడో కూడా సమాజంలో బాగుపడిన పరిస్థితి లేదు. దయచేసి న్యాయ వ్యవస్థ జోలి రావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.